బత్తాయి నిమ్మ విషయంలో ఏదైనా మొక్క వ్యాధి సోకింది అనే అనుమానం ఉంటే వెంటనే ఫస్ట్ చేయాల్సిన పని ఏంటంటే మొక్కకుండే కాయ తగ్గించండి. మినిమం 50% తీసేయండి ఫస్ట్ స్టెప్. ఒక్కొక్క కొమ్మ దాదాపు 12-13 కాయలు పట్టుకుంది. ఇక్కడ చూడండి ఎట్లా తీసేసాము, మొత్తం ములాజు లేకుండా మొత్తం కాయలన్నీ తీసేసాము. ఇట్లా తీస్తే కానీ మనకు మొక్క అనేది తిరుక్కోదు. చూడండి, ఎక్కడే కానీ కాంప్రమైజ్ అనేది కాలేదు. కొంతమంది రైతు సోదరులు, సార్ అట్లే పెట్టి ట్రీట్మెంట్ చేస్తాం, మొక్క బ్రతకడానికే కష్టంగా ఉంది, నువ్వు అట్లే పెట్టి ట్రీట్మెంట్ చేస్తే అది ఫుడ్ పత్రాలకు పంపించాలి, కొమ్మలకు పంపించాలి, కాయలకు పంపించాలి, ఎట్లా సర్వైవ్ అవుతుంది? కాబట్టి ఫస్ట్ ఈ విధంగా వ్యాధి సోకిన మొక్కకు 50% కాయంతా తీసేసి డ్రెంచింగ్ చేయించండి. మళ్ళీ డే 5 మనకు కంట్రోల్ కాలేదనుకో మొత్తం కాయంతా తీపిచ్చేయాలి. తీపిచ్చేసి మళ్ళీ ట్రీట్మెంట్ చేయాలి. అట్లా day 1, day 5, day 10 3 days drenching చేయించండి. మొక్క అనేది తిరుక్కుంటుంది. ఒకసారి జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ చూస్తే మనకు ఏదైతే వ్యాధి సోకిన కొమ్మ ఉంటుందో ఆ కొమ్మ ఆకులు కిందికి చూస్తూ ఉంటాయి, బాగా ఉండేది మనకు నీట్గా ఉంటాయి. మన పరిభాషలో లో విగర్ అంటే శక్తి క్షీణించిపోవడం అని కూడా అంటారు. బత్తాయి మొక్క అనేది విపరీతమైన న్యూట్రిషన్స్ కోరుకుంటుంది. ఈ జింకు, ఐరన్, బోరాన్, మ్యాంగనీసు ఇవన్నీ సమపాలలో ఉంటేనే ఈ మొక్కకు న్యూట్రిషన్స్, సూక్ష్మ పోషకాలు బాగా అందుతాయి. ఖచ్చితంగా కాపర్ ఫంగిసైడ్ ఉండేటట్లు చూసుకోండి. ఓకే, మొక్కకు వ్యాధి రాకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనము వ్యాధి సోకిన మొక్కకు మొత్తము కాయంతా తీసేయడం జరిగింది. కనబడుతున్నాయా? ఇవన్నీ వీటిదే చూడండి, ఎన్ని కాయలు తీసే, ఇన్ని తీసినా ఇంకా ఉన్నాయి చూడండి. సో ఇటువంటి కాయ తీసి ట్రీట్మెంట్ చేసే విషయంలో కాంప్రమైజ్ కావద్దండి, మొక్క చనిపోతుంది.